ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బెండకాయను కట్ చేసి రాత్రంతా నీళ్ళలో ఉంచి తాగితే కలిగే మంచి లాభాలు ఏంటో మనం వీడియోలో తెలుసుకుందాం. ఇది చాలా మందికి తెలిసి ఉండొచ్చు. సో మరి ఒకసారి మనం ట్రై చేద్దాం. మనకు అందుబాటులో ఉండే అనేక రకాల కూరగాయల్లో బెండకాయలు కూడా ఒకటి. ఇవి మనకు ఏ కాలంలో అయినా దొరుకుతాయి. వీటితో చాలా మంది రకరకాల వంటలు చేసుకొని తింటూ ఉంటారు. కొందరు బెండకాయ వేపుడు చేసుకుంటే, కొందరు వాటితో పులుసు చేసుకుంటారు, ఇంకా కొందరు టమాటాలను వేసి వండుకొని తింటారు. అయితే బెండకాయలను ఎలా తిన్నా సరే మనకు అనేక లాభాలు కలుగుతాయి. ముఖ్యంగా బెండకాయలను మనం కానీ ఇలా తీసుకుంటే కలిగే లాభాలు ఏంటో, అలాగే అనారోగ్య సమస్యల నుంచి బయటపడవచ్చు, అదేంటో చూద్దాం. రెండు బెండకాయలను తీసుకుని వాటిని బాగా కడిగి మొదలు చివర తీసేయాలి. అనంతరం వాటిని నిలువుగా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఆ ముక్కలను ఒక గ్లాస్ నీటిలో వేయాలి. అలా ఆ ముక్కలను రాత్రంతా నీటిలోనే ఉంచాలి. మరుసటి రోజు ఉదయాన్నే ఆ ముక్కలను తీసేసి ఆ నీటిని తాగాలి. దీనివల్ల లాభాలు ఏంటంటే, బెండకాయలు నీటిలో నానబెట్టి ఆ నీటిని నిత్యం ఉదయాన్నే పరగడుపున తాగితే జీర్ణాశయం, పేగులు శుభ్రంగా మారుతాయి. గ్యాస్, అసిడిటీ, మలబద్ధకం ఉండవు. అలాగే ఫైబర్ పుష్కలంగా లభిస్తుంది కనుక జీర్ణ సమస్యలు కూడా ఉండవు. ఇక బెండకాయలు నానబెట్టిన నీటిని తాగడం వల్ల ఐబీపీ తగ్గుతుంది, రక్త సరఫరా మెరుగుపడుతుంది, గుండె ఆరోగ్యంగా పదిలంగా ఉంటుంది. టైప్ 2 డయాబెటీస్ ఉన్నవారు ఇలా చేస్తే వారి షుగర్ లెవెల్స్ అదుపులోకి వస్తాయి. ఇక వేడి శరీరం ఉన్నవారు ఈ నీటిని తాగితే శరీరం చల్లగా మారుతుంది. అలాగే అధిక బరువు తగ్గుతారు, శరీర రోగ నిరోధక శక్తి పెరుగుతుంది, శరీరంలో ఉండే వ్యర్థాలు బయటికి వెళ్ళిపోతాయి. ఇంకా కంటి చూపు సమస్య ఉన్నవారు నిత్యం ఈ నీటిని తాగితే ఫలితం ఉంటుంది. అలాగే చర్మం, వెంట్రుకల సమస్యలు కూడా తగ్గుతాయి. సో ఫ్రెండ్స్, ఇదండి. సో బెండకాయను కట్ చేసి రాత్రంతా నీళ్ళల్లో ఉంచి తాగితే కలిగే ఆరోగ్య లాభాలు. సో వీడియో మీకు ఖచ్చితంగా నచ్చింది అనుకుంటున్నాను. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.